అధ్యక్షులు గౌరవ గ్రామ పంచాయతీ సర్పంచ్ గారు మంగేష్ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి నూతనంగా బాధ్యతలు తీసుకుని మన గ్రామానికి వచ్చినటువంటి గౌరవ మండల పరిషత్ పరిపాలనాధికారి లక్ష్మణరావు గారు అండి, లక్ష్మణరావు గారికి, అలాగే మన పూర్వపు ఎంపీడీఓ గారు సత్యనారాయణ గారికి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు వాటరావు వీరబాబు గారికి, అలాగే మన ఈవో గారు రమణ గారికి, అలాగే తాళ్ళరేవు మండల మహిళా అధ్యక్షురాలు వెంటపల్లి ఉమామహేశ్వరి గారు. సరైనటువంటి ప్లేస్ చూపించలేకపోవడం వల్ల, అది ప్రభుత్వం అవనివ్వండి, అధికారులు అవనివ్వండి, మన నిర్లక్ష్యం వల్ల ఇది ఒక చెత్తను ఒక దిక్కుని పలచబలచగా ఉన్నదాన్ని తీసుకెళ్లి ఓ డంప్ చేసి దాన్ని ఇంకా అక్కడ పర్యావరణాన్ని మనం పూర్తిగా పాడు చేస్తున్నాం. దాని నుంచి మనం బయటకు మొదటగా నాయకులు, ప్రభుత్వం, అధికారులు దాని నుంచి బయటకు రావాలి. దాన్ని నిర్దిష్టంగా మనం ఖచ్చితంగా మనకైతే క్వారింగ్కి అయితే కొన్ని ప్లేసులు ఉన్నాయి. దగ్గర దగ్గర ఒక దిక్కున క్వారింగ్ మెయిన్లోనే 5 ఎకరాలు ఎంతో ఉన్నట్టుంది. అలాగే సీతారాంపురంలో ఉంది, చిన్నబొడ్డు కాబట్టి ఏరియాలో ఉంది, పాతపురం ఉంది. ఉన్న ప్రభుత్వ భూమిని మనం ఉపయోగించుకుంటే ఆయా గ్రామాల్లో ఇప్పుడు మీరు ఒకటి చూడండి, మన దగ్గర 15 మంది సిబ్బంది ఉన్నట్టున్నారు. ఈ 15 మంది సిబ్బంది ఉదయం 6 గంటలకు స్టార్ట్ అయ్యి సాయంత్రం 6 గంటల వరకు పనిచేస్తే పూర్తిగా చేయాలంటే గుడ్డివంతం దగ్గర నుంచి మొదలుపెట్టి క్వారింగ్ దాకా మెయిన్ రోడ్ చేస్తే సరిపోదు వాళ్ళకి. కానీ మనం సిబ్బందిని పెంచట్లేదు. సిబ్బందిని పెంచాలి. దానికి మార్గం ఏంటి? మన ఆదాయాన్ని పెంచాలి. ఆదాయాన్ని పెంచాలంటే తప్పనిసరిగా గ్రామ పంచాయతీలో మనకున్న అన్ని రకాల సోర్సెస్ ఉపయోగించుకుని ఆదాయాన్ని పెంచడం ద్వారా మాత్రమే సిబ్బందిని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. కనుక దాని మీద అధికారులు దృష్టి పెట్టాలి. అలాగే మరి ఇంకోటి కూడా ప్రధానమైన సమస్య, పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం చేయటం, శాలువా కప్పేసి ఒక దండేసి పొమ్మంటాం కాదండి. మీరు ఇస్తున్న శాలరీ ఎంత ఒకసారి గమనించండి. సామాన్యులు ఈ గ్రామంలో ఉదయం 6 గంటలకు 7 గంటలకు పనిలోకి వెళ్తే 11, 11:30 తిరిగి వచ్చేస్తున్నారు. మినిమం 700. మన 700 తక్కువ అయితే మన ఏరియాలో ఎక్కడ జీతం లేదు. అదే ఉదయం నుంచి సాయంత్రం వరకు చేస్తే 1100, 1200 భోజనం పెట్టి, టిఫిన్ పెట్టి అన్ని రకాలుగా చేసి 1100, 1200 ఇస్తున్నారు. ఈవేళ మనం ఇస్తున్న వాళ్ళకి 11,000, 10,000 ఏ వరకు సరిపోద్ది ఒకసారి ఆలోచించాలి పెద్దలు. ఎందుకంటే అధికారులకి ఉన్న ఇబ్బంది మీకు ఉంటుంది కాదని ఏమను, కానీ మరి ఈ పని ఎవరు పడితే వాళ్ళు ఇష్టపడరు, కొంతమంది మాత్రమే చేస్తారు. చేసే వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇప్పుడు మనం 10,000 11,000 జీతం ఇస్తున్నాం. ఒక్కసారి చిన్న అనారోగ్యం కానీ గురైతే వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే ఆ 10,000 15, 11,000 2-3 రోజులు తిరిగేటప్పుడు అయిపోయే పరిస్థితి ఉంది. కనుక పారిశుద్ధ్య కార్మికులను పెంచడంతో పాటు వారికి జీతభత్యాలను కూడా పెంచినట్టయితే వారు కూడా మన ప్రభుత్వం కానీ లేదా మన సర్పంచ్ గారు కానీ అధికారులు కానీ మనం అడిగినప్పుడు మనల్ని బాగా చూస్తున్నారు, మనకు మంచి గౌరవం ఇస్తున్నారు, మనం గౌరవిస్తున్నారు. దానివల్ల మనం కూడా శ్రద్ధగా పనిచేయాలి. అంటే సిబ్బంది దొరకడం కష్టం రానున్న రోజుల్లో. వీరి ద్వారా ఇంకా సిబ్బందిని మనం తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది కనుక గౌరవ అధికారులు కానివ్వండి, గౌరవ సర్పంచ్ గారు కానివ్వండి, మీరు వారి యొక్క జీతభత్యాల మీద కూడా దృష్టి పెట్టి వారిని ప్రోత్సహించినట్టయితే భవిష్యత్తులో మీరు మన పక్కన ఉన్నటువంటి కాలరాయికి మనకు చాలా వ్యత్యాసం కనబడుతుంది జీతాల దగ్గర. అది చాలా అన్యాయం. అది ఇప్పుడు అందరినీ సమదృష్టిగా చూడాలి, ఎవరంటే అవునవును అందరినీ సమదృష్టిగా. అదే వ్యక్తి ఇక్కడ పనిచేస్తున్నాడు, వాడు 12,000 14,000 15,000 18,000 డ్రా చేస్తున్నాడు. మన దగ్గర ఉన్న వ్యక్తులు మాత్రం 11,000 12,000 13,000 డ్రా చేస్తున్నారు. 5-6 వేలు వ్యత్యాసం అంటే అది మంచి పద్ధతి కాదు. తప్పనిసరిగా అధికారులు కానీ గౌరవ సర్పంచ్ గారు కానీ దాని మీద దృష్టి పెట్టి వారి జీతభత్యాల విషయంలో తప్పనిసరిగా మీరు వారిని ప్రోత్సహించాలని కోరుతున్నాను. అలాగే మీరు కూడా కార్మికులు కూడా ఒకటి ఆలోచించాలి. మీరు ఉదయం స్టార్ట్ చేస్తున్నారు, సాయంత్రం వరకు కష్టపడి పనిచేస్తున్నారు. కానీ మన గ్రామంలో అయితే 4-3 దిక్కులు వేస్తున్నారు. ఇప్పుడే దత్తాత్రేయ వర్మ గారు చెప్పారు, చిన్నబొడ్డు అంటే పనులు వేసి కాడ అక్కడ ఒక రేవు ఉంది. నిత్యం వందలాది మంది ఆటకెళ్ళి వచ్చి వాళ్ళు అక్కడ ఉదయం సాయంత్రం అక్కడ ఉండాలి. అక్కడే 2-3 దేవాలయాలు ఉన్నాయి, దాని పక్క వరకు ఇల్లు ఉన్నాయి. మీరు పట్టుకెళ్ళి అక్కడ పెట్టేస్తే అక్కడ వయసు అయిపోయిన వాళ్ళు, చిన్నపిల్లలు ఆ ప్లేసుల్లో తిరిగితే వాళ్ళు పని చేసుకునే వాళ్ళు వెళ్ళరు, ఎందుకంటే వాళ్ళు బరువు బరువు పోతాడు. కానీ చిన్నపిల్లలు వృద్ధాప్యం వచ్చిన వాళ్ళు ఏటుకొట్టు మీద కూర్చోవడం వల్ల మనం వేసే ఈ చెత్త ద్వారా వాళ్ళకి ఆరోగ్యం క్షీణించే ప్రమాదం ఉంది కనుక తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో ఈ మధ్య రీసర్వే కూడా జరిగింది మనకి, తప్పనిసరిగా సెక్రటరీ గారు కానీ సర్పంచ్ గారు కానీ లేకపోతే మనకు నూతనంగా వచ్చినటువంటి ఎంపీడీ గారు కానీ దాని మీద దృష్టి పెట్టి, సార్ నేను చెప్తుంది మా గ్రామం కోసం కాదండి, ఎంపీడీ గారు అది నోట్ చేసుకోండి, టోటల్గా మండలం కోసం చెప్తున్నాను. మరి ఆరోగ్యవంతమైన సమాజం ఉండాలంటే మరి ఆరోగ్యమైనటువంటి పరిసరాలు కూడా ఉండాలి కనుక తప్పనిసరిగా వాటి మీద దృష్టి పెట్టి ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మన గ్రామం ఆరోగ్యవంతమైన గ్రామం ఉండాలి, అభివృద్ధి పదంలో ముందుండాలి. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో, ఎందుకంటే మనకు అనేక రకాల సమస్యలు ఉన్నాయి. ఇక్కడ మనది మండలంలో ఉన్న పెద్ద గ్రామం, 7 అంబులెన్స్ ఉన్నటువంటి గ్రామం, అన్ని పెద్దవి లేవు, చిన్నవి లేవు మనకు. ఇప్పుడు వీళ్ళని ఒక్కొక్క గ్రామానికి నలుగురిని ఎలా చేసినా మీరు 24 అవర్స్ అంటూ 7 చేసినా కానీ ఆ గ్రామంలో పూర్తిగా చేయలేరు వాళ్ళు. కనుక తప్పనిసరిగా సిబ్బందిని పెంచుకుని వారి జీతభత్యాల విషయంలో కూడా మీరు కొంచెం ఆలోచించి తప్పనిసరిగా రాబోయే రోజుల్లో మనకు ఒకటి గమనించండి, 25 సంవత్సరాల క్రితమే రాష్ట్ర చేయాలనుకుంటున్నాం. మా వంతు తప్పనిసరిగా మీరు చెప్పినా చెప్పకపోయినా మా వంతు సహకారం, మేము ఏం డబ్బులు తీసుకురావాలి, ఏం చేయాలి అనే దాని విషయంలో ఎప్పుడూ మీకు ఇబ్బంది లేకుండా పూర్తి స్థాయిలో సహకరిస్తామని, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలకు, గౌరవ అధ్యక్షులకు, మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి నా యొక్క నమస్కారం తెలియజేయడం జరుగుతుంది.